మీ దగ్గర చూ చూపిస్తా ఉంది.
పోడా ఏడకు పో ఏడకు పో ఏడకు పో
ఆ, నీ మీడియా నీ మీడియా నేను చూసుకుంటాను. నువ్వు ఎక్కడికన్నా
సురేష్ వద్దు
ఏడకు పో.
పోవయ్యా,
వద్దు వద్దు,
ఏంది ఏంది
ఎక్కడికన్నా పోవయ్యా.
ఎందుకులే బిల్లు తెస్తా ఉన్నప్పుడు ఎందుకు
కస్టమర్తో ఎలా మాట్లాడతావు నువ్వు?
నేను మర్యాద చెప్పా, అది మాది కాదు అని.
ఏమని ఏమని ఏం మీది కాదని ఎట్లా చెప్తావు?
ఇది ఎట్లొస్తా
మేము మీడియా మేము.
ఆ, నీ ప్రెస్ నాదేంది ఆ బుచ్చు నేను పెట్టుకుంటా. పో.
బొచ్చా బొచ్చా బొచ్చంది యో బొచ్చేంది బొచ్చు?
ఆ, పో. ఆ, పో నువ్వు ఫస్ట్, నువ్వు పో ఫస్ట్.
వద్దు వద్దు సురేష్ వద్దు, ఎందుకు ఐదు వందలు దాని గురించి పెట్టలేండి.
ఏం పోకపోతే ఏంది ఇప్పుడు కంపెనీ మీరు ఏ రేటు ఇచ్చేసి ఎక్స్పైరీ డేట్ ఇచ్చేసి మీరు మళ్ళీ ఎక్స్ట్రా మాట్లాడతారండి?
ఏ ఇచ్చానని ప్రూవ్ చేయాలి నేను అంటే నువ్వేమన్నా దానికి వచ్చి
అదే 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 ప్రూఫ్ చేస్తాను నేను, బిల్
మరి తీసుకోరా.
ఆ, పో.
తీసుకొస్తా ఉండు.
ఏంది బొచ్చుకి చెప్తావు? ఏంది ఎవరికి చెప్తావు నువ్వు బొచ్చుకి ఇచ్చనేసి?
నేను అట్టే మాట్లాడతా, నేను అట్టే మాట్లాడతా.
ఏమని అంటే నీ వల్ల చేసేదా?
నీ వల్ల ఏం చెయ్యి, నీ వల్ల ఏం చెయ్యి, చెయ్యి పో.
నా వల్ల నేను చేస్తా నేను.
మాట్లాడు వల్ల ఏం చేసేవాడు.
నేను చేస్తా నేను చెప్తున్నాను, అందుకే రికార్డ్ చేస్తున్నా కదా నేను.
ఆ, అబ్బా, ఇట్లాంటి రికార్డులు మేము బొచ్చుడు చూసాం బో,
బొచ్చు చూస్తావు నువ్వు, చూస్తా ఉండి మీరు ఎక్స్పైరీ డేట్లు ఇచ్చాడు ఇచ్చారు ఇచ్చేస్తారండి.
బొచ్చుడు చూసాం బో. ఏదో ఇచ్చానని చెప్పి నువ్వు పెట్టుకొని వచ్చి నా మీద ఎక్స్పైరీ అంటావేంది?
అంటే మీది కరెక్ట్, మేము మేము ఎందుకు పెట్టుకుంటాం మేము?
కాదు మీ దగ్గర
ఆయన వయసు ఎంత, ఆయన వయసు ఎంత పెట్టుకోవడానికి?
ఎంతైనా కానీ, ఎంతైనా కానీ
అది కాదు, ఇన్సులిన్ ఎన్ని కొన్నానో బిల్స్ తెస్తా చూడు మీ దగ్గర.
సార్, అది మాది కాదండి, మేము
సత్యనారాయణపురంలో
ఏం చెప్పాలి?
షాప్ ఓపెన్ చేసిన మొన్నే.
ఎదురుకున్న శ్రీహరి మెడికల్ షాప్లో ఎక్స్పైరీ డేట్ ఉన్న ఐ డ్రాప్స్
ఆ,
అది హైదరాబాదే.
ఎక్స్పైరీ డేట్ ఉన్న ఇచ్చే ఇస్తున్నారండి.
నేను కంటిన్యూ వాడేటప్పుడు మూడు మీ మీ దగ్గర అన్ని తె- చూడు, దాంతో పాటు ఎన్ని కొన్నానో నేను
అడిగితే మీ వల్లనే చేసుకోమని చెప్తున్నాడు ఇతను.
సార్ ఊరికే ఆగు సార్, నేను ఒక విషయం చెప్తాను.
బిల్లు ఒకసారి తెస్తా చూడు.
అది మా ప్రోడక్ట్ కాదు, మాది కాదు, మేము అమ్మలేదు, మేము
ఉన్నాడు ఉన్నాడు మీ బోర్డర్ కాబట్టి
ఎట్లా అమ్ముతావు స్వామి?
అమ్మలేదండి, మేము అమ్మలేదండి. మేము ఆ, మీ దగ్గర బిల్లు ఉంటుంది.
బిల్లుంది మా కాడ, బిల్లుంది మా కాడ.
నేను షాప్ పెట్టిందే నాలుగు నెలలు అయితే నేను రెండు వేల పదమూడు రెండు వేల ఇరవై మూడు అమ్మతాను.
ఆహా, ఇంతసేపు నువ్వు ఏమని వల్లైనా చేసుకోమంటావు కదా.
ఆ చేసుకోబో స్వామి, చేసుకో, ఆ చేసుకోబో, చేసుకోబో, చేసుకోబో.
బొచ్చు చెప్తావు, మీడియా వాళ్ళకి బొచ్చు చెప్తారు మీరు, మీడియా వాళ్ళకి బొచ్చు చెప్తారు మీరు.
మీడియా వాళ్ళైతే మరి మీరు ఎక్స్ట్రా మాట్లాడితే ఎక్స్ట్రా మాట్లాడకూడదు.
ఏం ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు మరి? ఎక్స్ట్రా ఎవరు మాట్లాడుతున్నారు?
ఆ, అసలు మేము అమ్మలేదు, మేము షాప్ పెట్టింది మొన్న రెండు వేల ఇరవై మూడు తెచ్చి నేను అమ్మలేను కాదండి.
బిల్ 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 తీస్తే ఏమైపోతావు నువ్వు?
ఆ, నా బిల్లు తేబో, నువ్వు తేబో స్వామి, నువ్వు తేబో,
బిల్లు తీస్తే ఏమైపోతావు?
అదొక్కటి కాదులే, ఇంకా
తేబో.